జగిత్యాల జిల్లాలో సంచలనం రేపిన ఆటో డ్రైవర్ హత్య కేసులో నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. కేవలం పన్నెండు గంటల వ్యవధిలోనే పోలీసులు కేసుని ఛేదించారు. జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ రఘుచందర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. సుతారిపేటకు చెందిన ఆటో డ్రైవర్ నయీముద్దీన్ ఆదివారం రాత్రి ప్రయాణికుల్ని ఎక్కించుకుని బయలుదేరగా కిరాయి విషయమై వారి మధ్య వాగ్వాదం తలెత్తినట్లు తెలిపారు. దీంతో రైస్ మిల్లుల్లో పనిచేస్తున్న బీహార్ కూలీలు దర్శన్ సాహ్ని, సునీల్ సాహ్ని ఆటో డ్రైవర్ ని దారుణంగా హతమార్చినట్లు చెప్పారు. సీసీటీవీ ఫుటేజీ సాయంతో కేసును దర్యాప్తు చేపట్టిన పోలీసులు హైదరపల్లి వద్ద నిందితుల్ని అరెస్టు చేసినట్లు వెల్లడించారు.
హంతకులు ఉన్నారో వాళ్ళు ఇక్కడ రైస్ మిల్ ఒక దగ్గరలోని ఒక రైస్ మిల్లో వీళ్ళు హమాలీగా పనిచేస్తారు. వీళ్ళు బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. పేరు Darshan and Sunil, A one Darshan and A two Sunil. వీళ్ళు సమస్తిపూర్ జిల్లా బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే రాత్రి ఇంకో ఇంకో పంకజ్ అనే వ్యక్తితోటి ముగ్గురు కలిసి ఈ ఆటో డ్రైవర్ని మాట్లాడుకుని ఏంటంటే ఒక దగ్గరికి వెళ్ళి తాగడానికి వెళ్తారు. అక్కడ వైన్స్ దగ్గర తాగిన తర్వాత వాళ్ళు మళ్ళీ జగిత్యాల పట్టణానికి వచ్చి రిటర్న్ అయ్యే క్రమంలో ఏంటంటే మూడు వందల రూపాయల ఆటో కిరాయి గురించి గొడవ అవుతుంది. ఆ గొడవలో ఏంటంటే ఇద్దరు ఒకరికొకరు తిట్టుకుంటారు. గలాటలో ఏంటంటే ఈ పంకజ్ భయపడి రిటర్న్ వెళ్ళిపోతాడు. దాంట్లో ఈ తాగిన వీళ్ళు ఉన్నారు ఎవరైతే దర్శన్ అండ్ సునీల్, వీళ్ళిద్దరు ఏంటంటే అతన్ని మృతుడిని గట్టిగా పట్టుకొని అదే ఆటోలో ఉన్న ఒక టవల్ లాంటి వస్త్రంతో ఏంటంటే అతన్ని స్ట్రాంగులేషన్ చేస్తారు. చేసి తర్వాత ముడేస్తారు. ఆ ముడి విప్పుకునే క్రమంలో ఇంకా చావలేదని చెప్పేసి పక్కకుంటున్న బండరాయితోటి అతని మొహం మీద మోయడంతో అతను అక్కడే చనిపోతాడు. చనిపోయిన తర్వాత అతన్ని కింద రోడ్డు పక్కకు పడేసి అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ తీసుకొని వాళ్ళు ఏదైతే రైస్ మిల్ ఉన్నారో వాళ్ళు ఉన్న నివాస స్థలానికి వెళ్ళి అది చేస్తారు.